ఒక గ్రామంలో రఘు అనే యువకుడు దేవుళ్లను, ధర్మాన్ని నమ్మే వాడు కాదు. ఆయనకి అదంతా నాటకం అనే అభిప్రాయం ఉండేది. వాసవమ్మ అనే పెద్దమ్మ మాత్రం ప్రతిరోజు దేవాలయంలో పూజలు చేస్తూ, ప్రభు మమ్మల్ని చూస్తాడు అని నమ్ముతుంది. ఒక రోజు గ్రామానికి తీవ్రమైన వర్షం వచ్చింది. ఆ వర్షంలో రఘు కోడలు బురదలో ఇరుక్కొంది. ఎవరూ సహాయం చేయలేకపోయారు. అప్పుడే వాసవమ్మ, ప్రభుని ప్రార్థించు, నీ మనసు మలచుకో అని చెప్పింది. నిరాశలో రఘు ఆ దేవుడి ముందు మొక్కాడు, నిజంగా ఉన్నావా? అయితే నా కుటుంబాన్ని రక్షించు. అప్పుడు ఆంజనేయుడు ఒక ప్రకాశవంతమైన ఆకారంలో ప్రత్యక్షమై అతని కోడల్ని రక్షిస్తాడు. ఆ దృశ్యం తర్వాత రఘు మారిపోయాడు. పూజలు మొదలుపెట్టాడు, మందిరం నిర్మించాడు. గ్రామంలో ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు రఘు గతాన్ని గుర్తుచేసుకుంటూ ప్రతిరోజూ దేవుడి ముందునే నివసిస్తున్నాడు. వాసవమ్మ చెప్పిన మాట నిజమైంది, భక్తి మార్గమే మార్పు మార్గం.